ప్రహరీ గోడ విషయంలో ఇరు వర్గాల మధ్య జరిగిన గొడవ తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఇరు వర్గాలు దాడులు చేసుకోవడంతో పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు వర్గాలపై కేసులు నమోదు చేశారు. చిక్కడపల్లిలో నివాసం ఉంటున్న మల్లేష్ తన ఇంటికి ఆనుకొని ఉన్న స్థలంలో గోడ నిర్మాణం చేపట్టారు. అయితే వెనుక భాగంలో నివాసం ఉండే శ్రీనివాస్ తమ వెళ్లేందుకు మార్గం లేదంటూ ఆ గోడను కూల్చేయడంతో గొడవ చోటు చేసుకుంది. ఈ ఖాళీ స్థలం తమదే అని మల్లేష్ కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ విషయంలో ఎవరు జోక్యం చేసుకోవద్దని సిటీ సివిల్ కోర్టు నుండి స్టే ఆర్డర్ తెచ్చుకున్నామని తెలిపారు. తమ స్థలం గోడ నిర్మిస్తే కావాలని దాడులకు పాల్పడిన వారిని వదిలిపెట్టి తనపై చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో పోలీసులు దౌర్జన్యానికి పాల్పడుతున్నారని ఆరోపించారు. న్యాయబద్ధంగా వ్యవహరిస్తున్న తమ కుటుంబాన్ని కావాలని పోలీసులు బెదిరింపులకు పాల్పడుతున్నారని వాపోయారు. న్యాయస్థానంలో కేసు ఉందని, అక్కడ ఎలాంటి తీర్పు వచ్చినా స్వాగతిస్తామని మల్లేష్ తెలిపారు.
ఎందుకు వచ్చారు? లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం. నువ్వెవరు? నువ్వెవరు? అర్థమైందా? ఇదంతా ఏంది?
ఏమైంది? నువ్వు కావాలని పుట్టిస్తున్నావు. రెండు కేసులు కావాలని పుట్టించినావు నువ్వు. రెండు కేసులు కావాలని పుట్టించినావు నువ్వు.
ఇట్లా నిలబడొద్దు. ఏ, ఇలా ఫోటోలు ఏం నీకు చెప్తున్నా స్వామి.
నా డాక్యుమెంట్ నా 146 గజాలు మొత్తం టైల్ అయింది. ఇది మొత్తం గల్లీ.
చూపిస్తున్నాను, చూపిస్తాను.
ఆయనకి నార్త్ ఉంటుంది.
ఉన్నాను, ఆల్రెడీ వచ్చిర్రు.
మూడు అంతస్తులు కట్టింది కాబట్టి ఇది ఈజీ ఉంది, కవర్ చేసుకుంటుంది.
ఉమాకాంత్
ఇది డాక్యుమెంట్. नहीं, जीएचएमसी का हम अपील करे, आपका जमीन है, आपका जमीन है, ऑर्डर नहीं दे तो बोला, ऑर्डर नहीं दे तो बोला, आप बना लो, कोई पुलिस इन्वॉल्व होने की जरूरत नहीं।
ऑर्डर बताओ कहीं को नहीं तो टाउन प्लान टाउन प्लानिंग वाला ऑफिस उन्हें कहीं को दे रहा है हमारे
नहीं, वो मैं अपील करे तो रुका, रोक दिया। यहाँ का एसीपी आके करा, वहाँ का अपील में वहाँ का एसीपी, जोनल कमीशन का एसीपी मैं अपॉइंट करता हूँ बोला, वो आए तक नहीं टाइम दिया उन्होंने डिसमेंटल कर दिया। कोर्ट कमीशन डाला, कोर्ट कमीशन का आए तक भी उन्होंने नहीं करा। इसीलिए हमारा जमीन में हम जो बना
आप करो, दूसरे चले जाओ, बात करने।
मेरे पूरे भाई है, मेरे खानदान का ही था। परसों पैसा 40% हम मैन हैंडल करने के नहीं है।
अब मैं हूँ ना, अब मैं हूँ ना, 40-50 घंटा मैं हूँ।
नहीं साहब, वहाँ नहीं, मैं किसी
మొన్న ఎంతమంది వచ్చింది?
अरे मेरा हाथ टूट गया साहब, मेरा बेटी का सर फूट गया।
అయితే నాకు సేఫ్టీ నేను వినిపించుకోలేదు.
अरे मैं हूँ
అందరూ మా అమ్మ వాళ్ళు,
नहीं साहब,
तुम्हारे साथ।
నా అన్న వాళ్ళు, నాకు వద్దు, వీళ్ళు ఉంటారు, అటు ఉంటారు.
नहीं तो और लोग अंदर बैठे हैं, పైన కూర్చోండి, మన పైన తాళం తీసుకొని కూర్చోండి, పైన తాళం వేసి.
మేము లోపల కూర్చోం.
స్వామి మీరంతా
ఏ స్వాములు
డ్యూటీ అబ్స్ట్రక్ట్ చేయకు, డ్యూటీ అబ్స్ట్రక్ట్ ఆగా, డ్యూటీ అబ్స్ట్రక్ట్ చేయకు. లేకపోతే నువ్వు డ్యూటీ అబ్స్ట్రక్ట్ చేస్తే ఇంకో కేసు అవుతుంది.
చెయ్య ఎంపీ సార్ ఫోన్ చేయి సార్, నేనేం చేయ
పోలీసుల మీద చెప్తున్నా నేను. ఎవడు వెళ్ళండి మీరు, మీ ఇంట్లో మీరు వెళ్ళండి, వెళ్ళండి.
సార్. నాయక్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నాయక్ గారు, ఒక్క నిమిషం, వన్ మినిట్.
మీరు మేము ఉండని
ఒక్క మాట విను సార్, ఒక్క మాట విను, నేను ఒక్క మాట విను. మొన్న ఎంపీ సార్ ఫోన్ చేస్తాను, 40 చేస్తున్నా శ్రీకాంత్ మీద.
నేను చెప్తున్నా, ఎంపీ నాకు సంబంధం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రావద్దు నాకు.
మీరు ఏమంటారు? చెయ్యాలి అది, మేము చెయ్యం, మేము చెయ్యం.
నువ్వు ఎంత అయింది మరి? నువ్వు
40
ఏం చేస్తావు అనుకుంటున్నావు?
మొన్న 70 మంది వచ్చి ఏం చేశారు?
కేసు పెట్టినావు, ఇప్పుడు కూడా చేస్తాం, కేసు పెడతాం.
మొన్న ఏం చేసిండ్రు?
నువ్వు మీ అందరిని తీసుకొచ్చి ఎందుకు వెళ్తాడో పోలీసులు కాదు.
నువ్వు బెదిరిస్తావు.
మరి వెళ్ళండి, మరి అందరిని పంపిస్తే వెళ్ళి పంపి.
మనం ముట్టుకోవద్దు కానీ జరగండి సార్, ప్లీజ్. జరగండి సార్, మేము ఏదో మీరు జరగండి.
2 నిమిషాలు
2 నిమిషాలు.
సిమెంట్ అయిపోయిందా? వస్తుందా సిమెంట్? వస్తుందా?
మీ వాళ్ళు పక్క జరిపి
మేస్త్రి 2 నిమిషాలు ఒప్పి పట్టండి. మేస్త్రి పని ఆపకండి,
అది ఆ ఒక్క వరకు మానేస్తాను.
ఇల్లు కట్టుకోవాలి గుర్తు కలిస్తే మాలేం ఖరాబ్ కాదు.
బ్యాగ్ ఎక్కి నడు స్వామి, నడు. చెప్పింది మీరు కట్టుకోండి. ఎప్పుడు జిహెచ్ఎంసీ మీకు పర్మిషన్.
ఇయ్యరు సార్, జిహెచ్ఎంసీ ఇయ్యదు. నా ల్యాండ్ సార్, నా ల్యాండ్ ఇయ్యదు, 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 ఇయ్యనన్నారు వాళ్ళు.
నీకు జిహెచ్ఎంసీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఇచ్చిండు.
అది మీరు కట్టుకోండి, మీ స్థలం ఎత్తుంటే మేము కొలగొడతామన్నారు.
వినండి వినండి వినండి, వినండి మల్లేష్ గారు వినండి.
ఇయ్యనన్నారు ఆయన. ఇదంతా కల్పిట్ అయింది సార్. మేము వాళ్ళు ఏమన్నారు, ఆల్రెడీ కల్పిట్ అయింది కాబట్టి అప్పీల్ 324, 324, 324 కేసు చేస్తారు సార్.
అర్థమైందా? ఏమని ఇచ్చారు నీకు జిహెచ్ఎంసీ? ఏమని ఇచ్చారు నీకు? కేసు అయింది. అర్థమైందా?
అటెంప్ట్ మర్డర్ చేస్తే మీరు 324
అటెంప్ట్ మర్డర్ సార్, అది
జిహెచ్ఎంసీ
చేస్తారా?
అటెంప్ట్ మర్డర్
కన్స్ట్రక్షన్ వాళ్ళు ఇల్లీగల్ అని ఇచ్చిర్రు, ఆపమని చెప్పి ఇప్పుడు టౌన్ ప్లానర్ ఫోన్ చేసిన జోన్ మీరు డిసైడ్ చేయండి, ఓకేనా?
లేదు, ఇల్లీగల్ కాదు సార్, ఇల్లీగల్ కాదు. ఇది అప్పీల్ నుంచి రాలేదు.
మీరు వెళ్ళిపోండి రా ప్లీజ్.
పెట్టినాం నాయక్ గారు,
వీడియో తీసి
జిహెచ్ఎంసీ అప్పీల్ పెట్టినాం.
మీరు రండి, మీరు రండి, చలో మీరు రండి, మీరు రండి, పిఎస్ రండి.
వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు ఏమన్నారు? నేను వస్తా, చేయలేను అట్లా.
ఏంది రండి, ల్యాండ్ నువ్వు డ్యూటీ అబ్స్ట్రక్ట్ చేస్తే ఇంకో కేసు అవుతుంది.
నేను వస్తా. ల్యాండ్ ఏం చేయలేదు సార్, మేము ల్యాండ్ అయినా చేయలేదు.
నువ్వు డ్యూటీ అబ్స్ట్రక్ట్ చేయొద్దు.
నా గోడ ఆపద్దు, నా గోడ ఆపద్దు, నా గోడ ఆపద్దు.
ల్యాండ్ ఆపుతాం మేము, ఆపుతాం. వినండి వినండి, డ్యూటీ అబ్స్ట్రక్ట్ చేయొద్దు.
నేను ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం చేస్తాను. గోడ ఆపద్దు, నా గోడను ఆపద్దు.
నువ్వు మమ్మల్ని డ్యూటీ అబ్స్ట్రక్ట్ చేయొద్దు. ల్యాండ్ ఆర్డర్ ఇన్స్పెక్షన్
నన్ను తీసుకోపో, నన్ను తీసుకోపో, నన్ను తీసుకోపో, తీసుకోపో, తీసుకో. నేను మాట్లాడేటప్పుడు నువ్వు తెరవలేకపో సార్, నువ్వు ఏం చేయకు సార్, నువ్వు ఏం చేయకు, నువ్వు సార్ సార్, నేను ఇదంతా మళ్ళీ మళ్ళీ
ఏంది లేదు, ఏంది లేదు, ఏంది ఏంది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మీ సివిల్ మ్యాటర్ మాకు అవసరం లేదు, ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం.
అది ఎందుకు వచ్చారు సివిల్ మ్యాటర్? మీరు ఎందుకు వచ్చారు సివిల్ మ్యాటర్? మీరు ఎందుకు వచ్చారు సివిల్ మ్యాటర్? ఎవరు కొడతారండి ఇక్కడ? ఎవరు కొడతారండి?
మీరు పోలీసు నీకు క్లారిటీ కావాలంటే నువ్వు వాళ్ళిద్దరు రండి, జిహెచ్ఎంసీ అని వస్తుండు, ఆయన కట్టుకోమంటే కట్టుకో, లెటర్ తెచ్చుకో.
కానీ ఇగో ఇది అప్పీల్, ఇది
మేము అవసరం లేదు మాకు.
కి వచ్చి పోలీసు వాళ్ళు ఇంట్లో గొడవ చేస్తున్నారు. గోడ కడుతుంటే స్టాప్ చేసిండ్రు. మొన్న గోడ కూల కొడితే ఏ పోలీస్ అయినా రాలేదు సార్. ఇప్పుడైతే ప్రతి ఒక్క పోలీస్ అయినా వచ్చి స్టాప్ చేసి కొంచెం స్టార్ట్ చేయగానే స్టాప్ చేసేసి, మొన్న కూల కొడితే మా ఇంట్లో వాళ్ళ మీద ప్రాబ్లం అయింది సార్. కొట్టిండ్రు, గుంజిండ్రు, కత్తితో కొట్టినా కానీ చిన్న పిటి కేసు వేసిండ్రు సార్. గడ్డ ఆమె దగ్గర ప్రతి ఒక్క ప్రూఫ్ ఉంది, వీడియోస్ చూపించినాం, పెన్ డ్రైవ్ లో కాపీ చేసినాం, మా ఫోన్ కూడా గుంజుకున్నారు, ఆ ప్రూఫ్ కూడా ఉంది.
గడ్డపార అవి గన్ను పెద్ద గన్నుతో కొడుతుండ్రు. మరి అంటే వస్తలేదు.
అయినా కానీ ఏం చేయలేదు సార్.
తల మీద కొట్టంతా
ఇప్పుడైతే ప్రతి మొబైల్ గుంజుకున్నారు, అన్ని చేసిర్రు. ఇప్పుడు ప్రతి స్టార్ట్ చేయగానే మేస్త్రిని పంపించేసిండ్రు, ఆపండి ఆపండి అని అంటున్నారు సార్.
మొబైల్ కూడా పోయింది. మన వాళ్ళని కొట్టుకుంటూ వాళ్ళని కొట్టుకుంటూ మళ్ళీ పైసలు తీసేసి అన్ని
నేనేం పైసలు తీసుకో, పైసలు కరప్టెడ్ సార్ మొత్తం. ఏమన్నా అంటే బైండ్ ఓవర్ చేస్తాము, లేకపోతే 40 కేసులు ఉన్నాయి, 50 కేసులు.
బైండ్ ఓవర్ చేస్తున్నారు.
మనుషుల్ని బతకనిస్తలేరు సార్, మంచిగా బతకనిస్తలేడు ఎవరిని.
ఇదేంది?
ఏదో పాత ఏదో ఉంటే అయిపోయింది.
మా జాగాలో మేము కట్టుకుంటున్నాం, మా జాగా మాది.
జాగా కోసం సివిల్ మ్యాటర్ కి నువ్వు క్రైమ్ మ్యాటర్ చేస్తున్నావు, ఇది కరెక్ట్ కాదు సార్.
మేము ఏం చేస్తున్నాం?
మొత్తం చిక్కడపల్లి మొత్తం మీరే చూసుకోవాలి. ఇది మాకైతే అన్యాయం జరుగుతుంది.
మొత్తం ఇది చేస్తుర్రు. అసలు అసలు ఎందుకంటే ఆడవాళ్ళని చూస్తలేరు, ఏం లేదు.
లేడీస్ ని ఇష్టం వచ్చినట్టు, ఆమెకి పెళ్లి కాలేదు, పక్క బొక్కలు అన్ని నొప్పి వస్తున్నాయి సార్.
అయిపోయింది, నూకేసేసిండ్రు ఎక్కడికక్కడ.
మేము అక్కడ నుంచి ఎక్కడ గాంధీ నుంచి రిపోర్ట్ తీసుకొస్తా కూడా మాకు ఏ న్యాయం జరుగుతలేదు సార్. ప్రతి ఒక్క ప్రూఫ్ ఉన్నా కానీ.
చెయ్యి పిల్లగాడికి చెయ్యి ఇరిగింది.
నా పేరు వంగల మల్లేష్, నేను బాపునగర్ నివాసిని, చిక్కడపల్లి, హైదరాబాద్.
జరిగింది ఏంటంటే, నేను ఒక 3 రోజులు లేను. నా కాంపౌండ్ వాళ్ళు బ్రేక్ చేసి, పాత కాంపౌండ్ వాళ్ళు బ్రేక్ చేసి తోవ చేసుకొని వెనకాల వెళ్ళి అని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలన్నాడు. అక్కడ ఆయనకి ఇక్కడ స్థలం లేదు. నాది 146 గజాలు నా స్థలం, మా అమ్మ పేరు మీద ఉన్న స్థలం అది. మేము లేని ఏడల్లా ఆ కాంపౌండ్ వాళ్ళు బ్రేక్ చేసి లోపల పోయినట్టు మేము వచ్చి మాట్లాడినందుకు మా మీద కేసు వేసిండు. ఇక ముందు ఎదుటి వాళ్ళ మీద కూడా ఇంకో కేసు వేసిండు. ఎందుకు వేసిండు అంటే, మేము మా బాబు షీట్ ఉంది, షీట్ తీయమని కంటెం వేసినాం. కంటెం వేసినందుకు సిఐ రివెంజ్ తీసుకుంటున్నాడు. సిఐ కలిపిటయి, సిఐ కలిసిపోయి, సిఐ వాళ్ళతో కలిసిపోయి చేసేది ఏంటంటే, డబ్బులు తిన్నాడు, బాజప్తా డబ్బులు తిన్నాడు, వాళ్ళతో కలిసిపోయి కుమ్మక్కయి వాళ్ళ ఫేవర్గా చేస్తున్నాడు.
ఆపనే.
అయితే కంటెం వేసిన ఎడల వీళ్ళని మా వెనుక పార్టీ వాళ్ళని పిలిచి వాళ్ళతో కలిసి మీరు ఒక మందబలంతో పొమ్మని వాళ్ళకు ఒక ప్లాన్ ఇచ్చి, ఒక లేడీస్ని ఒక 15 మంది, ఒక జెంట్స్ ఒక 30 మంది, మీ యొక్క రిలేషన్ ఒక 60-70 మందితో తీసుకుపోండి అని అన్నాడు. ఆ ఆల్ ఆఫ్ సడన్ 30/11 మొన్న 30 తారీఖు 11వ తారీఖున, 30 తారీఖు 11 నేను బాత్రూంలో ఉన్న ధనాధన వచ్చి బండ్లని అంతా దర్శనం చేసేసి గోడని కొడుతుంటే నేను బాత్రూంలో పచ్చి పాయింట్ మీద అట్లనే ఉరికి వచ్చేసిన.
నెల
నన్ను కొట్టేసిండు, నా చేయి బ్రేక్ చేసేసిండు, మా పాప తలబాగలు కొట్టేసిండు, మా పాప ఇంకో పాప కాలేలో కొట్టేసిండు, మా తమ్ముని కాలేలో కొట్టి, మా తమ్ముని చెయ్యిలో కొట్టేసిండు, మా తమ్ముని కొట్టేసిండు. మేము ఉన్నమే ఇంతమంది. ఆ నలుగురిని మొత్తం ఇంత 70 మంది మ్యాన్ హ్యాండిల్ చేసి పెద్ద గన్ తీసుకొచ్చేసి గన్ను కొడుతుంటే పోలీసు నిలబడకు చూసిండు. నా వాళ్ళని నిర్మూల చేస్తుంటే నిలబడి చూసి ఇంతమంది డ్యామేజ్ అయినా కానీ కూడా చిన్న పిట్టి కేసేసి వాళ్ళకి VIP treatment చేసి వాళ్ళని పంపించిండు. మా మీద మళ్ళీ అగైన్ కేసు వేసిండు. మాది కౌంటర్ కేసు తీసుకున్నాడు. ప్రీ ప్లాన్ చేసిండు కాబట్టి వాళ్ళు ఫస్ట్ కేసు చేసిండు. మేము పోయి జస్ట్ ఇన్స్టెంట్ జరుగుతూనే మేము పోయి కంప్లీట్ చేసినాము. మేము 100 డైల్ చేస్తే 45 నిమిషాల తర్వాత వచ్చిండు. 600 డైల్, 6 సార్లు 100 డైల్ చేస్తే 45 నిమిషాల తర్వాత వచ్చిండు. 45 నిమిషాల తర్వాత ఇది టోటల్లీ ప్రీ ప్లాన్గా వచ్చిండు. సిఐ వచ్చేసి నామినల్లీ మేము కొట్టే వాళ్ళని మేము కంట్రోల్ చేయడానికి వచ్చినాము, మేము వాళ్ళ గురించి సివిల్ మ్యాటర్ మేము అంటలేము అని చేసుకుంటా వాళ్ళని తీసుకుపోయిండు. వాళ్ళని తీసుకుపోయి VIP treatment చేసి వాళ్ళని పంపించేసిండు. మా మీద కేసు పెట్టి రాత్రి మమ్మల్ని మెడికల్ పంపించిండు. గాంధీ హాస్పిటల్ నుంచి వచ్చేవరకు 9 అయిపోయింది. మమ్మల్ని ఇంటికి పంపించేవారు 12 అయింది. 12 గంటల దాకా మమ్మల్ని అరెస్ట్ చేస్తుంది కానీ వాళ్ళకి ఎలాంటి ఇది లేదు. అయితే మేము కోర్టు మళ్ళీ రిట్ వేస్తే రిట్ not to involve అని కోర్టు ఇచ్చింది. ఈ not to involve అని మళ్ళీ నిన్న హైకోర్టు ఇచ్చింది. వారి ఆయనకు అతనికి సిఐ గారికి నోటీస్ ఇచ్చింది, ఎస్ఐ గారు కూడా నోటీస్ ఇచ్చింది. ఏమని, నీది 1 వీక్లో ఎక్స్ప్లెనేషన్ చేయమని, 1 వీక్లో ఎక్స్ప్లెయిన్ చేయమని ఇచ్చింది.
చెప్పు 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 చెప్పు.
1 వీక్లో ఎక్స్ప్లెయిన్ చేయమని ఇచ్చింది. అది చేయకుండా మళ్ళీ అగైన్ మా వాళ్ళు మేము కట్టుకుని ఉంటే వచ్చి మళ్ళీ ఆపుతున్నాడు. సివిల్ మ్యాటర్లో వాళ్ళు ఎందుకు వస్తున్నారు?
వీడియో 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 తిప్పండి వీడియో వీడియో తిప్పండి.
చూడండి, తీయండి తీయండి.
మా గోడ మేము కట్టుకున్నాడే కూడా కొడుతున్నాడు.